రాష్ట్ర అభివృద్ధి తన ధ్యేయమని, దానికి అవసరమైన సమగ్ర ప్రణాళికలు రూపొందించడంలో కలెక్టర్ల పాత్ర కీలకమని AndhraPradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. సచివాలయంలో ఆయన జిల్లా కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియాను నెంబర్ 1 దేశంగా నిలపాలని లక్ష్యంగా పెట్టుకోవాలని ఆయన సూచించారు. దానికోసం అవసరమైన ఎకో సిస్టమ్ను తీసుకురావాల్సిన పరిస్థితి ఉందని స్పష్టం చేశారు. ఒకప్పుడు అమెరికాను భూతంలా, పెద్ద బ్రదర్లా చూసేవాళ్లమని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు అమెరికాను కూడా మనతో సమానంగా చూస్తున్నామని వ్యాఖ్యానించారు. ఇప్పటి పరిస్థితుల్లో ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఏర్పడిందని అన్నారు. అభివృద్ధి విషయంలో ప్రభుత్వ అధికారులు ఎప్పటికీ రాజీ పడరాదని ముఖ్యమంత్రి చంద్రబాబు హితవు పలికారు.
మీరు అది చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా అవేర్నెస్ కోసం ఒక 1 మంత్ ఒక ప్రోగ్రామ్ తీసుకుంటాం, అది కూడా చేస్తాం. దాని బెనిఫిట్ కామన్ మ్యాన్కి రావాల్సిన అవసరం ఉంది. దీన్ని ఈ యొక్క రిఫార్మ్ వల్ల కామన్ మ్యాన్కి బెనిఫిట్ 100% వస్తుంది. దానివల్ల గవర్నమెంట్కి ఏ విధంగా ఆదాయాలు ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి చూసుకొని మనం బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మైనింగ్ కానీ, ఫారెస్ట్ కానీ, T&RB కానీ, R&B కానీ, మున్సిపల్ పంచాయతీ డిపార్ట్మెంట్ అన్నీ వస్తాయి. వాళ్ళు కూడా ఫోకస్ చేయాలి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వీళ్ళంతా. Law and order tomorrow afternoon మనం లా అండ్ ఆర్డర్ పెట్టుకున్నాం. We are discussing about law and order. అల్టిమేట్గా law and order is very very important. Economic activity, peace and happiness. ఏదైతే నేను వెల్తీ, హెల్తీ, హ్యాపీ అన్నానో దానికి is of living ఉంటే తప్ప సాధ్యం కాదు. That is the biggest challenge మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. టెక్నాలజీ ఒక యాంగిల్ అయితే టెక్నాలజీని కూడా మ్యానిపులేట్ చేయడం కానీ టెక్నాలజీని అధిగమించి కంట్రోల్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా మనం is out చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నిట్లో మళ్ళీ కలెక్టర్స్ మీకు అందరికీ ఒకే మాట చెప్తున్నా, హిస్టారికల్ టైం, మీ లైఫ్ టైంలో కలెక్టర్స్ అనేది మీ జీవితంలో మర్చిపోలేనటువంటి క్యారియర్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తర్వాత మీరు ఇంకో పొజిషన్ పోతారు, ఇంకో పొజిషన్ పోతారు, కానీ ఏం చేశారనే దానిపైన మీకు జీవితాంతం గుర్తుంటుంది. మీరు చేసే పనుల వల్ల మీ జిల్లాలో ఒక పాజిటివ్ మెసేజ్ ఎప్పటికీ ఉంటుంది. ఫలాన్ని నేను చాలామంది చూశాను. నేను కూడా కలెక్టర్స్ కానీ ఆఫీసర్స్ కానీ చీటికి మాటికి మార్చను. మీరు అది గుర్తుపెట్టుకోండి. As long as you are performing, I won't disturb. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఆర్బీఐకి వెళ్ళారు. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఢిల్లీలో IT సెక్రటరీలు 3 సార్లు చూస్తే ముగ్గురు వీళ్ళే. అప్పుడు IT అంటే తెలియనప్పుడు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే అక్కడ అయ్యే పరిస్థితికి వచ్చారు. సత్యనారాయణ, ఆ తర్వాత సహాని, అంతకుముందు చంద్రశేఖర్, ముగ్గురు కూడా IT secretaries ఇక్కడి నుంచి పోయిన వాళ్లే. మీరు స్పెషలైజ్ చేయగలిగితే this is a better opportunity. ఫైనాన్స్లో కూడా సుబ్బారావు అయితే నా దగ్గర ఫస్ట్ ఫైనాన్స్ సెక్రటరీ, తర్వాత ఆర్బీఐ గవర్నర్ అయ్యాడు. ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి మీకు నేను కోరుతున్నా, don't mistake me if I'm harsh. I will support you fully. If you fail, then no excuse. Failure is not an excuse, I'm telling. Crisis రాకూడదు, క్రైసిస్ మేనేజ్ చేయాలి. అదే సమయంలో మీకు ఏది వచ్చినా సరే ఇక్కడ మంత్రులు కానీ, సెక్రటరీస్ కానీ, సిఎస్ కానీ, సీఎంఓ కానీ ఉంటుంది. Will sort it out. But utmost ఎఫిషియెంట్గా మీరు పనిచేసే బాధ్యత కలెక్టర్స్ అందరూ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకొక పక్కన ఎప్పటికప్పుడు ట్రైనింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం, హెచ్ఆర్ కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం. అవన్నీ కూడా ఇన్ కోర్స్ ఆఫ్ టైం నేను మాట్లాడతాను. టెక్నాలజీని అర్థం చేసుకోండి, టెక్నాలజీ వాడండి. అదే సమయంలో ఇవన్నీ కూడా మన సబ్జెక్ట్ అర్థం చేసుకోండి. మీకుండే వనరులన్నీ కూడా ఉపయోగించుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. 2 days, ఈరోజు రేపు మీనింగ్ఫుల్గా ఉండాలి. 50% మన వాళ్ళు ప్రజెంట్ చేస్తారు, 50% టైం ఇస్తాం. అందరం కూడా టైంకి అవాయిడ్ కావాలి. ఇప్పుడు నేను చూసుకున్నాను, నా టైం కూడా 45 minutes ఇచ్చారు, 1 minute exceed అయింది. I'm closing my ఇది. ఇక్కడ కూడా టైమర్ పెట్టేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఆ టైమర్ ప్రకారమే మీ యొక్క పర్ఫార్మెన్స్ ఇది ఉంటుంది. ఒక్క నిమిషం కూడా ఎక్సీడ్ కాదు, ఆటోమేటిక్గా మైక్ కట్ అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా సీనియర్ ఆఫీసర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ మళ్ళీ ఒక న్యూ ట్రెండ్ సెట్ చేసేదిగా ఉండాలని కోరుకుంటూ డెఫినెట్గా జరుగుతుంది. సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అది జరిగి తీరుతుంది. With this again all collectors, కొత్తగా వచ్చిన కలెక్టర్స్కి కంగ్రాచులేషన్స్. ఆల్ కలెక్టర్స్కి best of luck, good luck. Thank you, thank you అని అంటాం.